hindu మతంలో యుగచక్రంలో నాలుగు యుగాలు ఉన్నాయి. సత్యయుగం కృతయుగం అని కూడా పిలుస్తారు. ఇది మొదటి మరియు అత్యంత పరిపూర్ణమైన యుగము. ఇది సత్యం, న్యాయం మరియు సామరస్యంతో వర్గీకరించబడుతుంది. త్రేతాయుగం వెండి యుగం అని కూడా పిలుస్తారు. ఇది రెండవ యుగము. ఇది నైతిక మరియు ఆధ్యాత్మిక విలువల క్షీణత ద్వారా వర్గీకరించబడుతుంది. ద్వాపర యుగం కంచు యుగం అని కూడా పిలుస్తారు. ఇది మూడవ యుగము. ఇది కలహాలు, బాధలు మరియు గందరగోళంతో వర్గీకరించబడుతుంది. కలియుగం ఇనుప యుగం అని కూడా పిలుస్తారు. ఇది ప్రస్తుత యుగము. ఇది సంఘర్షణ మరియు పాపంతో వర్గీకరించబడుతుంది. మీరు ఎప్పుడైనా ఆలోచిస్తున్నారా, అమరత్వం నిజమైతే ఎలా ఉంటుంది? hindu పురాణాలలో ఇది కేవలం ఒక ఫాంటసీ కాదు. ఇది సప్త చిరంజీవి అని పిలువబడే ఏడుగురు అద్భుతమైన జీవుల సమూహానికి సంబంధించిన వాస్తవికత. ఈ మనోహరమైన వ్యక్తులు భూమిపై జీవిస్తారని నమ్ముతారు. కాలం మరియు మరణం కూడా తాకబడవు. వారందరూ వేర్వేరు యుగాల నుండి వచ్చారు. కొందరు వారి అచంచలమైన భక్తి కారణంగా, కొందరు శాపం కారణంగా మరియు మరికొందరు ధర్మాన్ని రక్షించాలనే వారి దైవిక లక్ష్యం కారణంగా ఇక్కడ ఉన్నారు. భగవాన్ విష్ణువు యొక్క పదో అవతారమైన kalki, ప్రపంచంలో సమతుల్యత మరియు ధర్మాన్ని పునరుద్ధరించడంలో వారందరూ సహాయపడతారని నమ్ముతారు. ఆకర్షణీయంగా అనిపిస్తుంది, సరియైనదా? ఈ అమరులు శతాబ్దాలుగా జీవించారు. వారి కథలు సాహసం, జ్ఞానం, తప్పులు, అనుభవాలు మరియు శక్తివంతమైన పాఠాలతో నిండి ఉన్నాయి. కాని ఈ ఏడుగురు చిరంజీవిలు ఎవరు? వారిని ఎందుకు ప్రత్యేకంగా చేస్తారు మరియు వారు సనాతన విశ్వాసంలో ఎందుకు అంత ముఖ్యమైన భాగం? hindu పురాణాల ప్రకారం, హనుమంతుడు తన అపారమైన బలం, అచంచల భక్తి మరియు రాముడికి నిస్వార్థ సేవ కోసం గౌరవించబడ్డాడు మరియు ఆరాధించబడ్డాడు. అంజనా మరియు కేసరి దంపతులకు జన్మించిన హనుమంతుడి జీవితం మనోహరమైన కథలతో కప్పబడి ఉంది. అతను బాల్యం నుండే అసాధారణ శక్తులను కలిగి ఉన్నాడని అంటారు. చిన్న కోతిగా, అతను ఉదయించే సూర్యుడిని రుచికరమైన పండుగా భావించి దాని వైపుకు ఎగిరిపోయాడు. కానీ దేవతల రాజు ఇంద్రుడిచే కొట్టబడ్డాడు. దీనికి ప్రతిస్పందనగా, హనుమంతుడి తండ్రి కేసరి, వాయుదేవుడిని ఇంద్రుడు తనను బ్రతికించే వరకు విశ్వం నుండి తన ప్రాణశక్తిని ఉపసంహరించుకోవాలని అభ్యర్థించాడు. అందువలన, హనుమంతుడు అజేయుడు అయ్యాడు, అమరత్వం మరియు శాశ్వతమైన యవ్వనాన్ని పొందాడు. అందుకే హనుమంతుడు ఇప్పటికీ సజీవంగా ఉన్నాడని, శాశ్వతంగా మన మధ్య నివసిస్తున్నాడని నమ్ముతారు. aswathama చరిత్రలో ఎక్కువగా చర్చించబడిన వ్యక్తులలో ఒకడు. aswathama పురాణ యోధుడు మరియు గురువు అయిన ద్రోణాచార్యుని కుమారుడు. aswathama అంటే mahabharatamలో గుర్రపు స్వరం కలిగినవాడు అని అర్థం. ఇది గుర్రం లాంటి శక్తి ఉన్న వ్యక్తిని కూడా సూచిస్తుంది. శివుడు తన నుదిటిపై ఉంచిన రత్నం కారణంగా అతనికి దైవిక సామర్థ్యాలు ఉన్నాయని పుకార్లు ఉన్నాయి.
ఆత్మరక్షణ కోసం, అతను దైవిక ప్రేరేపితమైన మరియు అత్యంత వినాశకరమైన బ్రహ్మశిరాస్త్రంతో పాండవులపై దాడి చేయడానికి ప్రయత్నించాడు. అర్జునుడు కూడా ద్రోణాచార్యుని శిష్యుడని భావించి అదే ప్రయోగించడం ద్వారా ప్రతిఘటించాడు. ఏమి జరుగుతుందో చూసిన శ్రీకృష్ణుడు వారి ఆయుధాలను విడిచిపెట్టమని వేడుకున్నాడు. వారు గ్రహాన్ని నాశనం చేసే విపత్తు సంఘటనను ప్రారంభించే ప్రమాదం ఉందని చెప్పాడు. అర్జునుడు తనను తాను నిరాయుధుడిని చేసుకున్నాడు. కాని aswathamaకు ఎప్పుడూ ఎలా ఆయుధం ఉందో చూపించబడలేదు మరియు అతను ఎలా ఆయుధం ధరించి ఉన్నాడు. అతను ఆయుధాన్ని ఒకే లక్ష్యంపై గురిపెట్టాడు. ఆమె అర్జునుడి గర్భవతి అయిన కోడలు ఉత్తర అని తేలింది. ఆ ఆయుధాన్ని ఉపయోగించడం వల్ల పుట్టబోయే బిడ్డను కోల్పోయాడు. పాండవ కుటుంబ రాజవంశం అంతమైంది. ఈ దారుణమైన పనికి శ్రీకృష్ణుడు చాలా కోపోద్రిక్తుడై aswathamaను శపించాడు. ఫలితంగా aswathama ఈ కలియుగం ముగిసే వరకు అంతులేని బాధలను భరిస్తాడు. అందరూ విని, అందరూ ప్రశంసించే పేరు, parashuramudu ఇప్పటికీ జీవించి ఉన్న ఏడు మంది అమరులలో ఒకరిగా పరిగణించబడే దైవిక అస్తిత్వం. విష్ణువు యొక్క పది అవతారాలలో ఆయన ఆరవ అవతారం. ఆయన రేణుక మరియు సప్తఋషి జమదగ్ని కుమారుడు. parashuramudu విష్ణువు యొక్క ఆరవ అవతారం మరియు ఇటీవలి ద్వాపర యుగంలో జీవించాడు. తీవ్రమైన తపస్సు చేసిన తర్వాత ఆయనకు పరశు అనే గొడ్డలి బహుమతిగా లభించింది మరియు శివుడు ఆయనకు యుద్ధ కళల పద్ధతులను బోధించాడు. పురాణాల ప్రకారం parashuramudu చివరి మరియు అత్యంత శక్తివంతమైన విష్ణు అవతారమైన kalkiకి గురువుగా మరియు గురువుగా పనిచేస్తాడు. బలి అని కూడా పిలువబడే mahabali, దేవంబ మరియు విరోచనుల కుమారుడు మరియు ఆధునిక కేరళతో సహా దైత్య రాజ్యాన్ని పరిపాలించాడు. బహుళ విశ్వాలపై తన నిరంతర ఆధిపత్యాన్ని నిర్ధారించడానికి శుక్రాచార్యుని సూచన మేరకు బలి స్వర్గంలో అశ్వమేధ యాగాన్ని ప్రారంభించాడు. అశ్వమేధ యజ్ఞం సందర్భంగా బలిరాజు గొప్ప దాతృత్వంతో తన ప్రజలకు కోరికలు తీరుస్తున్నాడు. ఇంతలో విష్ణువు ఐదవ అవతారమైన బ్రాహ్మణ బాలుడు వామనుడిగా ఆ ప్రాంతంలో కనిపించాడు. ముందు భాగంలో ఉన్న యువ బ్రాహ్మణ బాలుడు రాజు బలి నుండి అడుగుజాడల్లో కొలిచిన మూడు అడుగుల భూమిని కోరాడు. చాలామంది హిందువులు వేదవ్యాసుడిని పూజిస్తారు. ఆయన అసలు పేరు krishna ద్వైపాయనుడు. vedavyasudu త్రేతాయుగం చివరిలో జన్మించిన ప్రసిద్ధ ఋషి, ద్వాపర మరియు కలియుగాలలో జీవించాడు. ఇతర అమరుల మాదిరిగానే ఈ ఋషి ఈ మన్వంతరం లేదా కలియుగంలో నివసిస్తున్నాడు. వ్యాసుడు mahabharatam మరియు పద్దెనిమిది ప్రధాన పురాణాలను రాశాడు.
hindu గ్రంథం ప్రకారం వ్యాసుడు ఒక చిరంజీవి లేదా మానవాళికి సహాయం చేయడం కొనసాగించడానికి ప్రస్తుత కలియుగం చివరి వరకు భూమిపై ఉండాలని నిర్ణయించుకున్న శాశ్వత జీవి. vibhishana స్వర్గపు సంరక్షకులలో ఒకరైన పులస్త్య ఋషి కుమారుడు విశ్రవ మహర్షి చిన్న కుమారుడు. నిద్రారాజు కుంభకర్ణుడు మరియు లంక ప్రభువు రావణుడు ఇద్దరూ. రాక్షస వారసత్వం ఉన్నప్పటికీ అతను ఒక భక్తుడు. తన తండ్రికి మతం పట్ల సహజమైన గౌరవం ఉన్నందున తనను తాను బ్రాహ్మణుడిగా భావించాడు. రావణుడిపై విజయం సాధించిన తరువాత రాముడు vibhishana లంక, ఆధునిక శ్రీలంక, రాజుగా అభిషేకించాడు మరియు లంకను తన నమ్మకమైన పాలనకు బదులుగా అతనికి దీర్ఘాయుష్షును ప్రసాదించాడని నమ్ముతారు. కృప లేదా kripacharya mahabharatam అనే ఇతిహాసంలో కీలకమైన వ్యక్తి. ద్రోణునికి ముందు పాండవులు మరియు కౌరవులకు కృపారూపంలో ఒక రాజగురువు ఉండేవాడు. అతను ఒక ఋషికి, aswathama తండ్రి, జన్మించిన విలుకాడు. hindu పురాణాలలో ఎనిమిదో చిరంజీవి ఉన్నాడా? తెలుసుకోవాలంటే మన ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. ధన్యవాదములు.